ఆయనకున్నంత అనురక్తి మనకెక్కడ కనపడదు. అందుకే వారు స్థిరీకరించినటువంటి సన్యాస వ్యవస్థలో కూడా చాలామంది సన్యాసులకు పేరు చివర భారతీ అని, పేరు చివర సరస్వతి అని, ఇంద్ర సరస్వతి అని నామం ఉంచారు. కామకోటి పీఠాధిపతుల యొక్క పేరు చివర కూడా ఇంద్ర సరస్వతి ఉంటుంది. నడిచే దేవుడిని పేర్గాంచినటువంటి మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి అని పిలువబడ్డారు. ఆయనకి శారదా కటాక్షము పట్ల విశేషమైనటువంటి మక్కువ. అందుకని అసలు శారదా కటాక్షమునందు ఆయనకి మక్కువ ఉంటే మన మీద రుద్దచ్చా? ఆయనకి ఇష్టమైనవన్నీ మనకి చెప్పి మీరు ఇలాగే వినండి, నేను ఇలాగే చెప్తాను అనొచ్చా? అప్పుడు వైదికం ఎందుకు అవుతుంది? ఆయన ఆచార్యులు ఎందుకు అవుతారు? ఆచార్య అంటే శాస్త్రం ఎరిగి ఆచరించిన వారు. ఆయనకి సరస్వతీదేవి అంటే ఇష్టమని మనందరికీ సరస్వతీదేవిని ముందుకు తీసుకొస్తారా? అప్పుడు దోషం అవలా? కాదు. సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత, వేదం యొక్క